రాజులకు రాజు, ప్రభులో ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీకు శుభములు. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాక్య ధ్యానము కీర్తనల గ్రంథము అరవై ఆరవ అధ్యాయము ఐదవ వచనము. దేవుని ఆశ్చర్య కార్యములను చూడరండి, నరుల ఎడల ఆయన జరిగించు కార్యములను చూడగా ఆయన భీకరుడై ఉన్నాడు. ప్రియులారా, ఈ వాక్య ధ్యానాన్ని మనం పరిశీలించినట్లయితే దేవుని యొక్క కార్యములన్నీ అద్భుతాలే, ఆశ్చర్యములే. అవి మన యొక్క శక్తికి మించినవే కాబట్టి అవి ఆశ్చర్యములాగా కనబడతాయి. ఎప్పుడైతే మనము సాధించలేనివి మన జీవితంలో జరుగుతాయో అది దేవుని శక్తి వల్ల జరిగిందని మనం తెలుసుకుంటామో ఆశ్చర్యం నొందుతాం. నిజమేనా, ఇది నా జీవితంలో నిజముగా జరిగిందా, ఇది నాకు సాధ్యమైందా అనుకుంటూ ఉంటాం. అయితే దానిని నిజము చేసేది, సాధ్యపరిచేది మన దేవుని యొక్క శక్తి మాత్రమే. కాబట్టి ఆయన యొక్క ఆశ్చర్య కార్యములను మనము జ్ఞాపకము చేసుకోవాలి. నేను దానిని సాధించలేను అనుకున్నాను, జయించలేను అనుకున్నాను, అయితే నా దేవుడు తన శక్తిని సామర్థ్యాన్ని నాకు అనుగ్రహించి దానిని నాకు అనుకూలపరిచి నా జీవితంలో సాధ్యమయ్యేలాగా చేశాడు అని ఎప్పుడైతే నీవు గుర్తిస్తావో అప్పుడు ఆయన యొక్క కార్యములను గూర్చి నీవు వివరిస్తావు, సాక్ష్యము చెప్తావు. అదేవిధంగా ఆయన మన పక్షంన జరిగించేటువంటి కార్యములను మనము చూసినప్పుడు ఆయన ఎంతో భీకరుడై ఉంటాడు. ఆయన సర్వశక్తిమంతుడిగా లోకానికి కనబడతాడు. కాబట్టి మనము ఆయన యందు దృష్టి నిలపాలి, ఆయన శక్తి యందు నమ్మిక ఉంచాలి. ఈ లోకంలో ఏదైనా సరే ఆయనకు లోబడి తీరాల్సిందే. సమస్తము ఆయన అధీనంలోనే ఉన్నాయి. ఈ ఒక్కటి మాత్రము మనము జ్ఞాపకమందు ఉంచుకుంటే మనకు సంభవించినటువంటి ప్రతి కష్టములోనూ, ప్రతి శ్రమలో, దుఃఖములో, బాధలో, తీవ్రమైనటువంటి వేదనలో మనకు ఆదరణ కలుగుతుంది. నేను ఎందుకు బాధపడుతున్నాను? నా దేవుడు ఈ బాధ కంటే, ఈ శ్రమ కంటే శక్తివంతుడు కదా, దీనిలో నుంచి నన్ను విడిపించటానికి సమర్థుడు కదా, నన్ను లేవనెత్తటానికి బలవంతుడు కదా అని ఎప్పుడైతే మనలో ఆ ఆలోచన లేవనెత్తుతుందో అప్పుడు తప్పనిసరిగా మనమందరము కూడా ఆయన యొక్క శక్తిని జ్ఞాపకం చేసుకొని ఆయన భీకర కార్యాలను క్రియారూపకంగా మన జీవితంలో చూడగలుగుతాము, పొందగలుగుతాము, అనుభవించగలుగుతాము. అప్పుడు ఇంకా గొప్ప గొప్ప సాక్ష్యాలు మనమందరము కూడా దేవుని పక్షంన లోకానికి చెప్పగలుగుతాము, లోకాన్ని ప్రభావితం చేయగలుగుతాము. ఎప్పుడైతే మన జీవితంలో అసాధ్యమైన కార్యాలు దేవుడు తన శక్తితో సాధ్యము చేశాడో సకల జనులు ఆయన గొప్పతనాన్ని తెలుసుకుంటారు, ఆయన మహిమను తెలుసుకుంటారు, ఆయన యొక్క బల ప్రభావములను తెలుసుకుంటారు. అప్పుడు వారందరూ ఆ నిజమైన దేవుని యొద్దకు వస్తారు. అందుకే దేవుడు కూడా మన జీవితంలో కార్యాలు చేయాలని కోరుకుంటున్నాడు. మనము ఆ కార్యాలు పొందుకోవటానికి విశ్వాసముతో, నిరీక్షణతో ఎల్లప్పుడూ సిద్ధముగా ఉండాలి. ఆయన చేసే ప్రతి కార్యము మన జీవితంలో ఆశ్చర్యమే. ఆయన జరిగించేటువంటి ఆ కార్యములను చూస్తే, ఆయన యొక్క బలమును, ఆయన శౌర్యమును మనము చూసినప్పుడు ఆయన ఎంతో శక్తిమంతుడిగా మనకు కనబడతాడు. మనము భీతిల్లుతాము. లోకంలో ఏ శక్తి కూడా ఆయన శక్తి ముందు నిలువ జాలదు. అంత సర్వశక్తిమంతుడైన దేవుణ్ణి మనము కలిగి ఉన్నాము కాబట్టి ధైర్యంతో, విశ్వాసంతో, నిరీక్షణతో ముందుకు సాగిపోయి ఈ లోకంలో ప్రతి సమస్యను జయిద్దాము. దేవుని నామాన్ని ఘనపరుద్దాం. ప్రార్థించుకుందాం. మహోన్నతుడా, సర్వశక్తిమంతుడైన ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వందనాలు. మరి ఒక నూతన దినమును మా జీవితాల్లో అనుగ్రహించి ఉన్నారు. ఇదిగో నీ యొక్క పాద సన్నిధిలో నిలవబడి ఉన్నాము. మీరు ఇచ్చిన గొప్ప వాక్యమును బట్టి వందనాలు. ఆ వాక్యము మాలో ధైర్యాన్ని పుట్టిస్తుంది. అవునయ్యా, మరి మేము ఎప్పుడైతే మాకు ఇక అసాధ్యం అనుకుంటున్నామో ఆ కార్యములను మీరు సుసాధ్యము చేసి దానిని ఆశ్చర్యకరమైన రీతిలో మాకు కనుపరిచే దేవుడు. మరి మీ కార్యములు చూచినప్పుడు మీరు సర్వశక్తిమంతుడిగా, భీకరుడిగా ఉన్నారు కాబట్టి మా జీవితంలో అద్భుత ఆశ్చర్య కార్యములను కొనసాగించి అనేక జనులు మా ద్వారా నీ యొక్క సన్నిధానమునకు వచ్చి నిన్ను అంగీకరించి వారు కూడా రక్షణ పొంది వారి జీవితాలలో గొప్ప గొప్ప కార్యాలు వారు కూడా చూడగలిగేటట్లు ఉన్నతమైన కృప మా అందరిలా విస్తరింపజేసి ఆశీర్వదించి మీ నామాన్ని ఘనపరచుకోండి. మహిమ, ఘనత, ప్రభావం మీకు ఆరోపిస్తూ యేసు పరిశుద్ధ నామమున ప్రార్థించి పొందుచున్నాం పరలోకపు తండ్రి, ఆమేన్.